దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఆప్కీ పూంజీ ఆప్కా అధికార్ కార్యక్రమాన్ని మూడు నెలల పాటు నిర్వహిస్తోంది. క్లెయిమ్ చేయని డిపాజిట్లు, బీమా పాలసీలు, షేర్లు వంటి ఆర్థిక ఆస్తులను సులభంగా తిరిగి పొందేందుకు ఈ ప్రత్యేక ప్రచారం నిర్వహిస్తున్నారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టరేట్లో జిల్లా అదనపు కలెక్టర్ రాధికా గుప్తా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆర్బీఐ జీఎం సుప్రభాత్ పాల్గొని బ్యాంకర్లు, ఖాతాదారులకు కీలక సూచనలు చేశారు. అన్క్లెయిమ్డ్ ఫైనాన్షియల్ అసెట్స్ సమస్యను పరిష్కరించడమే లక్ష్యమని రాధికా గుప్తా తెలిపారు. అవగాహన లోపం, పాత ఖాతా వివరాల వల్ల పెండింగ్లో ఉన్న క్లెయిమ్లు సులభంగా సెటిల్ చేసుకునేందుకు మూడు నెలల పాటు ఈ ప్రచారం జరుగుతుందన్నారు. బీమా పాలసీలు, బ్యాంక్ డిపాజిట్లు, డివిడెండ్లు, షేర్లు, మ్యూచువల్ ఫండ్లలో మర్చిపోయిన డబ్బును సులభంగా తిరిగి పొందే విధానాలను తెలియజేయడమే ఉద్దేశమని సుప్రభాత్ వివరించారు. కార్యక్రమం డిసెంబర్ చివరి వరకు కొనసాగుతుందని పేర్కొన్నారు.
But by and large, the one point eight seven lakh crore that is lying uh, unclaimed in the country, two thousand crore or two thousand odd crores belongs to Telangana government. So in that also around one sixty crore uh, worth of uh, money is lying in the banks, which is unclaimed in Medchal district. That's a huge amount of money. So the government is to do two things here. One, it is making the system easier for citizens to claim their unclaimed assets, unclaimed deposits. Transaction in the bank accounts or in the insurances or in the uh,
ఉన్నాయో బ్యాంక్లో కానివ్వండి, పిఎఫ్ఆర్డీలో కానివ్వండి, ఇన్సూరెన్స్ కానివ్వండి, మ్యూచువల్ ఫండ్స్ కానివ్వండి, ఏవైతే మా దాచుకొని దాని తర్వాత మర్చిపోయి ఉన్నామో వాళ్లకు త్వరగా అవి చెందేలాగా ఈ క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. ఇది డిసెంబర్ చివరి దాకా నడుస్తుంది. కాబట్టి ఈ క్యాంపెయిన్ ద్వారా ఏ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ తెలిసి ఎవరైతే ఎవరి డబ్బులు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళు దాన్ని వెనక్కి తీసుకోవడానికి ఒక సులభంగా, సునాయాసంగా, ఈజీగా చేయడానికి క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు.